ఏమండి, సామాన్లన్నీ కడిగేశారా?
ఆహా, కడిగేశాను. ఇంకేమైనా పనులున్నాయా?
అరే ఇప్పుడే కదండి అంట్లు తోమారు, కాసేపు రెస్ట్ తీసుకుని ఓ అరగంట తర్వాత బట్టలు ఉతికేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన పక్కింట్లోకి ఎవరో వచ్చినట్టున్నారండి.
ఆ, చూసా. ఆమె పేరు పారిజాతం, వయసు ముప్పై రెండు.
ఓహో, అప్పుడే పేరు కూడా తెలుసుకున్నారు. వేషాలేస్తే కాళ్ళు విరుగుతాయి, అర్థమైందా?
అబ్బాయి అదేం లేదు, అలా ఆయన పిలుస్తుంటే విన్నాను అంతే.
మరి ఆమె వయసు కూడా చెప్పేశారు.
మార్నింగ్ వాళ్ళు సామాన్లు షిఫ్ట్ చేస్తుంటే ఏదో గాలికి ఎగురుతూ మన గుమ్మంలో పడింది. ఏంటా అని చూస్తే ఆమె సర్టిఫికెట్. ఆ సర్టిఫికెట్ చూస్తే ఆమె ఏజు గీజు అన్నీ ఉన్నాయి. ఆ, అలా తెలిసిందనమాట. ఉమ్.
ఓ అవునా?
నువ్వు మరిన్ని జాను, నువ్వు నీ అనుమానం. నేనేదో పొద్దు పొద్దున వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి ఆమెకు సాయం చేసేసి ఆమె పేరు, వయసు, ఊరు తెలుసుకున్నట్టు ఫీల్ అయిపోతున్నావేంటి? అయినా వాళ్ళు అమీర్పేట నుంచి ఇక్కడికి వచ్చారని, ఆయన గచ్చిబౌలిలో ఉద్యోగం అని, అయినా నాకు ఆమె ఎంబీఏ చేసి ఖాళీగా ఉందని, జాబ్స్ కోసం ట్రై చేస్తుందని, ఇవన్నీ నాకేం తెలుసా ఏంటి? వాళ్ళకి పెళ్ళి ఆరు నెలలు అయిందంట. వాళ్ళ ఆయన డైలీ పది గంటలకు వెళ్ళి ఆరు గంటలకు కానీ తిరిగి వచ్చేస్తాడు. పాపం ఇంట్లో ఒంటరిగా ఉండి చాలా బోర్ ఫీల్ అవుతుంది. ఇవన్నీ నాకు తెలుసు అనుకుంటున్నావే ఏంటి? అయినా నాకేం తెలిస్తే చెప్పు ఇలాంటివన్నీ. ఆరా తీయాలంటే నీ తర్వాత ఎవరైనా. ఆమె phone number eight six two six two five three అని కూడా నాకు తెలియదంటే నువ్వు అర్థం చేసుకో నేను ఎంత అమాయకుణ్ణో. నీ భర్త శ్రీరామచంద్రుడే, నువ్వు గుర్తించట్లేదు. ఆమెకు పూరీలు అంటే బాగా ఇష్టం, సాయంత్రం చేసి ఇవ్వు ఆ అని అంటాను అనుకున్నావా? కానే కాదు. నే అలా అంటే నీకు అనుమానం వస్తుంది కదా, వస్తుంది కదా.
ఆ వస్తుంది, ఎందుకు రాదు, ఎవరికైనా అనుమానం వస్తుంది.
సరేలే, నాకు పూరీలు ఇష్టమని నీకు తెలుసు కదా, సాయంత్రం చేసి ఇవి తింటాను. ఎలాగో పిండి ఎక్కువ కలుపుతావు కాబట్టి ఇంకో ఐదు పూరీలు పారిజాతాన్ని కూడా పంపు. పొద్దున్నే వచ్చారు కదా, పాపం వాళ్ళ గ్యాస్ కనెక్షన్ కూడా వచ్చి ఉండదు. జస్ట్ వెయిట్, కాల్ వచ్చింది. హలో చెప్పు పారు.
ఆ ఏంటి పారువా?
అరే పిచ్చిదానా, నేను చెప్పండి సారు అన్నాను, నీకు పారు అని అనిపించిందా? ఏంటో నీ అనుమానం.
ఆ, నాకేదో ఫోన్ వచ్చినట్టుంది, ఆగండి. ఆ, నేనే. చెప్పు సిద్ధు. సాయంత్రం నీకు పూరీలు పంపిస్తా, హ్యాపీగా తినేయ్. ఆ ఏం పర్లేదు, మా ఆయన్ని తెచ్చిస్తాడు నీకు, సరేనా?
ఎవరే ఫోన్లో సిద్ధు అని ముద్దుగా పిలుస్తున్నావు?
ఆ, మీ పారిజాతం మొగుడు. <laughs>
దెబ్బ అదర్సు కదా.